హ్మ్.
వాళ్ళకి ఇచ్చేదాన్ని వేతనం అంటాం.
హ్మ్.
మానసిక శ్రమ చేసేటటువంటి వాడు ఉద్యోగి, దాన్ని జీతం అంటాం.
హ్మ్.
ఇది శాలరీ, అది వేజెస్.
అవును. హ్మ్.
అట్లాగే ఈ వర్గానికి ఎందుకు ఇస్తారు పేదలకి, వాళ్ళు దుర్వినియోగం చేస్తారని తెలిసినా ఏంటైనా అంటే, ఇప్పుడు మనం ఒక ప్రైవేట్ కంపెనీ ఉద్యోగం చేసాం లేదో ప్రభుత్వ ఉద్యోగమో చేసామనుకుందాం.
అవును. హ్మ్. హ్మ్.
మన దాంట్లో కొంత అమౌంట్ పక్కన పెట్టుకుంటాం, లేదా ఆ పిఎఫ్ కింద వాళ్లే కట్ చేస్తారు, PF, గ్రాట్యుటీ, ఈఎస్ఐ ఇట్లాంటివి.
అవును. హ్మ్. Provident fund. హ్మ్. అవును. అవును.
దానివల్ల కనీస మాత్రపు భద్రత ఉద్యోగికి ఉంది.
అవును. హ్మ్.
కనీస మాత్రపు భద్రత అంటాం, ఇదేమి కడుపు నిండా ఉండదు.
హ్మ్.
కానీ రోడ్డును పడిపోవాల్సిన పరిస్థితిని ఒక రెండు నెలల్లో మూడు నెలలకు ఎక్స్టెన్షన్.
హ్మ్.
నేను ఈ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు నేను ఎప్పుడు చెప్తుంటాను అనమాట, ఎవరైనా నువ్వేం సాధించావు అని చెప్పి మా బంధువులు తిడుతుంటారు, నువ్వేం సంపాదించి వచ్చావు కనుక ఇన్నేళ్ళు అయిపోయింది నీకు అంటే, నేను అంటుంటాను అనమాట, మొదట ఈనాడులో చేసేటప్పుడు రేపేంటి నా పరిస్థితి ఉద్యోగం వదిలేస్తే అనుకునేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిటీ కేబుల్లోకి వచ్చాక నెక్స్ట్ మంత్ ఏంటి అనుకునేవాడిని, ఎందుకు అక్కడ నెలవారీ జీతం, ఇదేమో లైన్ అకౌంట్ స్ట్రైకర్గా.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత తేజాకి రిపోర్టర్గా వచ్చినప్పుడు రెండు నెలల తర్వాత నా పరిస్థితి ఏంటి ఉద్యోగం మానేస్తే అనుకునేవాడిని.
హ్మ్.